హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది కూడా reuse idea అండి. సో మీ అందరికీ ఎంతో ఇష్టంగా ఉండే, అందరికీ అంటే అదేనండి, ఆడవాళ్ళకి ఇష్టమైనవి ఏంటండి నగలే కదా. సో ఆ నగలకి వచ్చిన బాక్సులతోని ఈరోజు ఒక reuse idea అనేది చేసి చూపించబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీరు చాలా మిస్ అయిపోతారు. సో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు అందరి ఇళ్లల్లో ప్రతి ఒక్కరికి కూడా హస్బెండ్స్ కానీ, పేరెంట్స్ కానీ, అన్నదమ్ములు కానీ ఎవరో ఒకరు ఒక మంచి జ్యువెలరీ సెట్ అయితే గిఫ్ట్ చేస్తుంటారు కదండి. సో ఇది వచ్చింది మా హస్బెండ్ నాకు ట్వంటీ ట్వంటీలో గిఫ్ట్ చేసిన హారం బాక్స్ అండి. సో ఈ హారం బాక్స్ని పడేయడం నాకైతే అస్సలు ఇష్టం లేదు. ఇది ఒక మెమరీ లాంటిది అనమాట. సో ట్వంటీ ట్వంటీ అనేది అందరికీ తెలిసిందే కదా. సో ఆ బాక్స్ నేను పడేదలుచుకోలేదు, దాంతో ఒక diy అనేది చేయబోతున్నాను. సో దాన్ని అయితే తీసుకొని మీకు చూపించాను కదా. నెక్స్ట్ దాంతోపాటు ఇప్పుడు ఈ పాలిథిన్ బ్యాగ్స్ని అయితే యూస్ చేయబోతున్నానండి. ఈ పాలిథిన్ బ్యాగ్స్ మీ అందరికీ తెలిసిందే, సూపర్ మార్కెట్స్లో, కిరాణా కొట్టుల్లో, టిఫిన్ షాప్స్లో ఎక్కడైనా కూడా మనకి తెచ్చుకో అంటే ఐటమ్స్ని వీటిలో అయితే వేసిస్తుంటారు. ఇవి అయితే ఇలా ట్రాన్స్పరెంట్ కలర్ అయితే నేను కొన్ని పిక్ చేసి పెట్టుకున్నానండి. సో ఒక ఆరు ఏడు దాకా ఉన్నాయండి నా దగ్గర. సో ఇవి అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే అయితేనే ఈ diy కి కరెక్ట్గా ఉంటుంది. సో ఈ జ్యువెలరీ బాక్స్ అలాగే ఈ కవర్స్ అనేది మనకి ఇప్పుడు diy కి యూస్ చేయబోతున్నాము. ఈ రెండింటితోనే మన పనంతా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఏం చేస్తున్నాను, ఏం చేయబోతున్నాను అనేది. ఫస్ట్ చూసి స్టార్టింగ్ చూసి ఎండింగ్ చూసేస్తే ఏం అర్థం కాదండి. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఈ జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. హారం కానీ, నల్లపూసల దండ కానీ, లాంగ్ చైన్స్ కానీ, సరుడ్లు కానీ ఏదైనా పెట్టినప్పుడు ఇలాగ మనకి ఈ దిద్దులకు పెట్టుకునే ఈ ఇవి ఉంటాయి కదండి, ఈ పార్ట్స్ ఉంటాయి, నెక్స్ట్ హుక్స్ ఉంటాయి కదా. సో ఈ దిద్దులు పెట్టుకునేది వచ్చి ఈజీగా ఇలా చేత్తో లాగితే అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి ప్లెయిన్ బాక్స్ కావాలి, ఇవి ఉంటే అడ్డం అని చెప్పి తీసేస్తున్నాను. అలాగే పైన మనకి చైన్ తగిలించుకోవడానికి ఇలా హుక్స్ అయితే ఇస్తారు. ఇవి కూడా చేత్తో జస్ట్ అలా లాగితే వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా, ఈజీగా తీసేయవచ్చు అనమాట. మనకి ప్లెయిన్ బాక్స్ అనేది కావాలి. సో కమ్మలు, చైన్ అంటే ఆ చైన్ కదలకుండా ఇలా లింకులకి అయితే పెట్టేస్తాం కదా, ఈ హుక్స్కి తగిలించేసి వేసేస్తారు. సో ఇవైతే తీసేసుకోవాలి. నెక్స్ట్ ఎలాస్టిక్ అంటే మనకి హారం కానీ చైన్ కానీ కదలకుండా ఉండడానికి ఒక ఎలాస్టిక్ అనేది సపోర్ట్గా ఇస్తారు. దాన్ని కూడా కట్ చేసి తీసేసేయాలండి. కంప్లీట్గా బాక్స్ని అయితే మీరు లోపలంతా కూడా ప్లెయిన్ చేసేసుకోవాలి. సో ఈ చెవిదిద్దులకి ఇచ్చిన వాటికి వాటిని వేస్ట్ చేయకుండా వాటిని కూడా రీయూస్ చేసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో మీకు ఎలాగనే చూపిస్తాను. ముందుగా అయితే ఈ ఎలాస్టిక్ని అయితే కట్ చేసేసుకుందాం అండి. సో ఇది ఇది ఉన్నా పర్లేదండి, కాకపోతే ఎందుకంటే ప్లెయిన్గా లుక్ ప్లెయిన్గా ఉండాలని చెప్పి నేనైతే ప్లెయిన్గా తీసుకుంటున్నాను, ఏమీ లేకుండా లోపల. సో ఇదైతే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనకి జ్యువెలరీ బాక్స్ అనేది కంప్లీట్గా ప్లెయిన్ అయితే చేసేసాము, రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు కవర్ కవర్స్తో ఏం చేయబోతున్నాం అనేది చూద్దామండి. ఇలాగ నేనైతే ఈ కవర్ తీసుకున్నాను కదా. సో దీనికి పైన హ్యాండిల్ భాగం అయితే కట్ చేసేసుకోవాలండి. ఈ హ్యాండిల్స్ ఉన్నాయి కదా, ఈ హ్యాండిల్స్ అయితే అంటే మనం పట్టుకుంటాం కదా గ్రిప్, సో వాటిని అయితే కట్ చేసుకోవాలి. అంటే స్ట్రైట్గా వచ్చేలా చేసేసుకోండి.
సో చక్కగా మనకి ఇది ఒక బాక్స్ లాగా రావాలన్నమాట. హ్యాండిల్స్ కట్ చేసుకున్న తర్వాత కింద బేస్ మనకి క్లోజ్ ఉంటుంది కదండి, బేస్ కింద అడుగున, సో దాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి పైన కింద ఓపెన్ అనేది వచ్చేయాలి, పక్కన మాత్రమే జాయింట్స్ ఉంటాయి. సో పైన కింద ఓపెన్. అండ్ ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత మనం చక్కగా దీన్ని వెడల్పుగా చేసుకోవచ్చండి కవర్ని. మీకు తెలిసిందే, ఇలా చేతులు పెట్టేసి చక్కగా మీరు స్ప్రెడ్ చేసినట్టు అనుకుంటే సరిపోతుంది. ఇలా వెడల్పు అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా, కవర్ అయితే రెడీ అయిపోయిందండి. సైడ్స్ జాయింట్స్ ఉంటాయి, పైన కింద ఓపెన్ అనేది పెట్టేసాము. ఇప్పుడు దీన్ని మనం జ్యువెలరీ బాక్స్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. పెట్టి చూసుకోవాలండి, మెజర్మెంట్ అనేది పెట్టి చూసుకోవాలి. ఫస్ట్ ఒక కవర్ని అయితే ఇలా రెడీ చేసుకోవాలి. చూడండి, పైన జిప్పు, మనకి జిప్పు ఉంటుంది కదండి, ఆ జిప్పుకు తగలకుండా ఈ కవర్ని సైజ్ అనేది మనం తగ్గించుకోవాలండి కట్ చేసి. సో నేనైతే అలా కట్ చేసుకొని తగ్గించిన తర్వాత ఈ సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా కట్ చేసేసుకోవాలండి. అంటే వాటిని కూడా ఓపెన్ చేసేసేయాలి జాయింట్స్ని. సో ఇలాగా కత్తెర సహాయంతో కానీ మీ దగ్గర ఏదన్నా కత్తి కానీ ఏదన్నా ఉన్నా కూడా దాంతో ఇలాగ సైడ్ జాయింట్స్ని కూడా ఓపెన్ చేసేయండి. ఇప్పుడు మనకి ఒక కవర్ రెండు షీట్స్లా తయారవుతాయండి. చూడండి, రెండు షీట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. సో ఈ షీట్స్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి జ్యువెలరీ బాక్స్లో పెట్టుకొని కరెక్ట్గా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందా లేదా, లోపల సరిపోతుందా లేదా అని చెక్ చేసుకోవాలండి. ఇలా నా దగ్గర ఐదు కవర్లు ఉన్నాయండి. ఐదు కవర్ని ఇలాగే కట్ చేసి పెట్టి చూసుకుంటున్నాను. చూడండి, ప్రతి కవర్ కూడా ఎగుడు దిగుడుగా ఉండకూడదు కదండి, కరెక్ట్గా ఫిట్ అవ్వాలి మనకి. సో ఇలా ఐదు కవర్లు అయితే తీసుకున్నాను. ఐదు రెండ్ల పది షీట్లు అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా, పది షీట్లు ఇవి మొత్తం. సో ఇప్పుడు ఈ పది షీట్లను మనం ఏం చేయాలంటే ఒక క్యాండిల్ కానీ దీప ప్రమిదలో కానీ వెలిగించుకొని కత్తి సాయంతో ఈ షీట్స్ని మనం సీల్ చేయాలి. ఎలా సీల్ చేయాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. టాప్, బాటమ్ ప్లస్ మధ్యలో ప్లస్ మార్క్గా మనం వీటిని సీల్ చేసుకోవాలి. అది ఎలాగో ఒక షీట్ మీద నేను మీకు చేసి చూపిస్తాను చూడండి. ఇలా ప్లస్ గుర్తుగా వేసుకోవాలి, ప్లస్ పైన కింద టాప్ బాటమ్ సైడ్స్ అయితే ఓపెన్స్ వదిలేసుకోవాలండి. సో అలాగైతే వీటిని సీల్ చేయాలి. చూడండి, నేనైతే దీప ప్రమిద పెట్టుకున్నాను. క్యాండిల్ అయితే తొందరగా కరిగిపోతుందండి, గ్యాస్ వేస్ట్ అయిపోతుంది. సో అలా కాకుండా ఇలా ప్రమిద అనేది పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చక్కగా వెలిగించేసుకొని లైట్గా అండి, జస్ట్ అలా హీట్ అవ్వగానే కత్తిని ఇలా ఒక లైన్ లాగా గీసుకుంటే వెళ్ళిపోవాలండి. ఇప్పుడు మనం ఏంటంటే వీటిని టాప్ బాటమ్ ఓపెన్స్ ఉన్నాయి కదా, సో వాటిని అయితే సీల్ చేసేయాలి. ఇలా జస్ట్ అలా హీట్ చేసి ఒక లైన్ లాగా లాగాలి. గట్టిగా లాగితే కట్ అయిపోతుందండి, గట్టిగా అస్సలు లాగకండి, చిరిగిపోతాయి. ఈ ఈ పాలిథిన్ బ్యాగ్ చాలా పలుచగా ఉంటుంది, చాలా డెలికేట్గా ఉంటుంది, జాగ్రత్తగా చేసుకోండి. అండ్ చిన్నపిల్లలు ఉండేటప్పుడు మాత్రం ఈ యాక్టివిటీని అస్సలు చేయకండి. సో ఒక సైడ్ అయితే అంటించేసాం కదండి, ఇప్పుడు రెండో సైడ్ కూడా మనము ఇలాగే అంటించేసుకోవాలి. చూస్తున్నారా, ఒక సైడ్ అయితే క్లోజ్ చేసేసాను కదా. సో ఇలాగే కత్తిని జస్ట్ లైట్గా అలా హీట్ చేసి వెంటనే ఇట్లా లాగాలండి, గట్టిగా అయితే లాక్కండి, రెండు ముక్కలుగా కట్ అయిపోతుంది. చెప్పాను కదా, ఇవి చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, అలాగే వెంటనే హీట్కి చుండుకొని పోతాయండి. జస్ట్ అలా ఒక్కసారి అలా అని రెండు వైపులా కూడా మీరు ఇలా సీల్ చేసేసేయాలి. సో ఇలా సీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో ప్లస్ ఆకారంలో అయితే దీనికి మళ్ళీ మీరు జాయ్ అంటే మీరు వీటిని ఇలాగ సీల్ చేసుకోవాలి. చూడండి, ప్లస్ ఆకారంలో అయితే చేసుకోవాలండి. నేను మార్క్ అయితే అంటే మడిచి ఇలాగా కొంచెం కనిపించేలాగా మనకి మార్కింగ్ చేసుకోవడానికి ఇలా కాల్చి ఆ మార్కింగ్ చేసుకోవడానికి ఇలాగా అయితే చేసుకున్నాను. సో కత్తిని లైట్గా హీట్ చేయండి. లైట్గా హీట్ చేసేసి జస్ట్ ఒక్కసారి అలా అనేసేయండి, గట్టిగా మాత్రం అనొద్దు. సో ఇలా నేనైతే ఒక్క షీట్ మీద మీకు చేసి చూపిస్తున్నానండి. ఇలా నేను ఒక ఐదు షీట్లకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంటే మనకి ఇప్పుడు రెండు షీట్లు కలిపి ఇలాగైతే చేసుకోవాలండి. టాప్ బాటమ్ సీల్ చేయాలి, మధ్యలో ప్లస్ గుర్తుగా చేసుకొని ఇలా ఫోర్ పాకెట్స్ వచ్చేలా చేయాలి. ఇలాగా ఒక కవర్ రెండు షీట్స్ అవుతాయండి. రెండు షీట్స్ని ఇలాగైతే రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫోర్ పాకెట్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఇలా మొత్తం నా దగ్గర ఐదు కవర్లు ఉన్నాయండి. సో ఐదు కవర్లకి ఐదు నాలుగుల ఇరవై అంటే ఫైవ్ ఫోర్స్ ట్వంటీ పాకెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో చూస్తున్నారు కదా, ఇలాగే మిగతా కవర్లన్నీ కూడా చేసుకోవాలి. వీడియో కొంచెం లెంగ్దీ అయినా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థం కావాలని కొంచెం లెంగ్దీగానే అలాగే పెట్టాను నేను. సో నా దగ్గర ఉన్న కవర్లన్నీ చూపిస్తున్నానండి. వీటన్నిటిని కూడా ఇలాగే అయితే రెడీ చేసేసుకోవాలి. సో చూడండి, మొత్తం ఫైవ్ కవర్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో నీట్గా అయితే ఫోర్ పాకెట్స్ లెక్కన ఒక్కొక్క కవర్ని ఫోర్ పాకెట్స్ లెక్కన అయితే రెడీ చేసుకున్నాను. ఇవి ఎగుడు దిగుడుగా ఉండకుండా చూసుకోండి, కొంచెం కరెక్ట్గా వచ్చేలాగా మెజర్మెంట్ పెట్టుకొని బాక్స్కి ఇలాగైతే రెడీ చేసుకోవాలి. సో ఇవి రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం జ్యువెలరీ బాక్స్ తీసుకుందామండి. జ్యువెలరీ బాక్స్లోకి వీటిని ఇప్పుడు మనం పెట్టబోతున్నాము. సో చూడండి, ఇలా జ్యువెలరీ బాక్స్ అయితే ఓపెన్ చేసుకొని ఫస్ట్ అయితే దీనికి డబల్ సైడ్ టేప్ అనేది అంటించుకోవాలండి సెంటర్లో. అది కూడా చూడండి, జిప్ ఉంది కదా, ఆ పార్ట్లో అయితే ఇలాగ డబల్ సైడ్ టేప్ పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు వెడల్పుగా ఉంది కదండి, నేను మళ్ళీ దీన్ని సగానికి చేసి చిన్న సన్న స్ట్రిప్ లాగా అయితే అంటించుకున్నాను. సో దీనిపైన ఉన్నది స్టిక్కర్ తీసేసి ఇప్పుడు మనం రెడీ చేసిన షీట్లోంచి ఒక్క షీట్ని మాత్రం అంటించాలండి. చూడండి, అందుకే స్కిప్ చేయకుండా చూడమని చెప్తున్నాను. సో ఒక్క షీట్ని మాత్రం అంటించుకోండి. ఇలాగా కరెక్ట్గా మనకి జిప్పు తగలకుండా మనం మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకొని చేస్తే ఇవి కరెక్ట్గా ఉంటాయండి. సో ఇలా ఒక్క షీట్ని అయితే అంటించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒక్క షీట్ అంటించుకోవాలి. ఇవి ఫోర్ పాకెట్స్ లాగా రెడీ అయి ఉన్నాయి కదా. సో ఇప్పుడు దీని మీద రెండో షీట్ పెట్టుకోవాలి. సో ఆ రెండో షీట్ పెట్టుకొని ఎలా అంటించుకోవాలనేది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. సో ఇలాగా రెండో షీట్ని కూడా పెట్టేసుకొని మళ్ళీ కత్తి హీట్ చేసుకొని ఇలాగైతే మధ్యలోకి జాయింట్ అనేది వేసుకోవాలి. ఆ జాయింట్ ఎలా వేసుకోవాలనేది కూడా చూపిస్తానండి. మొత్తం అయితే వేసుకోకూడదు. చూడండి, ఇలా షీట్ నేను లాస్ట్ షీట్ మీద మీకు చేసి చూపిస్తున్నాను. ఇలా షీట్ పెట్టేసేసుకున్న తర్వాత కత్తిని లైట్గా హీట్ చేసేసుకొని టాప్ బాటము మిడిలు కొంచెం కొంచెంగా అలా ప్రెస్ చేసినట్టు కత్తితో అంటే అతుకుపోతాయండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని మొత్తం ఐదు షీట్లను అయితే అంటించేసుకోవాలి. సో చూడండి, ఇలాగా మళ్ళీ మిడిల్లో కొంచెం, అంటే టోటల్గా అయితే ఒకదాని మీద ఒకటి పెడుతూ వచ్చాం కదండి, మొత్తం కట్ అయిపోతాయి అనమాట. సో అక్కడ పైన బిట్టు, కొంచెం కింద బిట్టు, మధ్య బిట్టు, ఇలా మొత్తం ఐదు షీట్స్ని అయితే ఇలా అంటించేసుకోవాలండి. ఒక సైడ్ రెండు రెండు లెక్కన వస్తాయన్నమాట. మొత్తము ఒక షీట్కి నాలుగు పాకెట్స్ లెక్కన ట్వంటీ పాకెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా. సో దాన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే నేను మీకు కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తానండి. సో యాక్చువల్లీ ఇది ఆల్బమ్ అండి. ఈ ఆల్బమ్ ఎప్పుడో మా చిన్నప్పుడు అనమాట. సో చినిగిపోయింది.
ఈ ఆల్బంలో అంతా కూడా మా మమ్మీకి అంటే మా మదర్కి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయండి. మా మదర్ ఒక టీచర్, ఒక స్కూల్ టీచర్ అనమాట, తెలుగు పండిత్. సో ఆవిడకి స్కూల్లో జరిగిన ప్రతిదీ కూడా ఇలాగా ఫొటోస్ ఉన్నాయి. సో తన ఫొటోస్ అన్నిటినీ కూడా నేను ఇలాగా మొత్తం ఆల్బమ్ పాడైపోయిందండి. ఇప్పుడు నేను వీటిని కొత్త ఆల్బంలోకి పెట్టాలి అన్న ఉద్దేశంతో ఇదైతే రెడీ చేసుకున్నాను. సో ఈ ఆల్బమ్ కూడా ఒక తీపి జ్ఞాపకం లాగా ఉండాలని చెప్పి నేనైతే నా దగ్గర ఉన్న జ్యువెలరీ బాక్స్ అయితే రెడీ చేసేసాను. సో మా మదర్ని అయితే చూపిస్తున్నాను చూడండి. సో తను పనిచేసిన స్కూల్స్లో కొలీగ్స్తో తీసిన ఫొటోస్, స్టూడెంట్స్ తీసుకున్నది, స్టూడెంట్స్ అందరూ కలిసి మా మదర్కి సెలబ్రేట్ చేసిన బర్త్డే ఫొటోస్ కానీ అన్నీ కూడా ఉంటాయండి. అన్నీ కూడా అమ్మ జ్ఞాపకాలు అనమాట. సో ఈ జ్యువెలరీ బాక్స్ ఒక గిఫ్ట్ అయితే అందులో ఉన్న జ్ఞాపకాలు కూడా చాలా మధురమైనవి. సో మర్చిపోలేని జ్ఞాపకాలు ఇవన్నీ కూడా నేను ఇలా ఆల్బమ్ లాగా తయారు చేసి అయితే పెట్టుకోబోతున్నానండి. అదే మీకు diy లెక్కను చూపించాను. సో మనం వేస్ట్ అని పడేసే, అంటే ఒక్కొక్కసారి యూస్ చేస్తాం, ఒక్కొక్కసారి యూస్ చేయం కదా. సో అలా పడేసే జ్యువెలరీ బాక్స్ కానీ ఇలా పాలిథిన్ బ్యాగ్స్తో కానీ చక్కగా ఒక ఆల్బమ్ అయితే క్రియేట్ చేసుకోవచ్చండి. చూడండి నేనైతే ఫొటోస్ ఎలా పెడుతున్నానో. సో మా మదర్ ఏంటంటే తీసుకున్న ప్రతి ఫోటో వెనకాల ఆ జరిగిన అంటే ఆ రోజు ఏం జరిగిందో అకేషన్, దానికి సంబంధించిన డీటెయిల్స్, డేట్ అన్నీ కూడా మెన్షన్ చేస్తారనమాట. సో ఇవన్నీ కూడా అమ్మ ఫొటోస్ అండి. సో అమ్మకు సంబంధించిన జ్ఞాపకాలన్నీ కూడా ఇలాగా ఈ జ్యువెలరీ బాక్స్ ఆల్బమ్ క్రియేట్ చేసుకుని స్టోర్ అయితే చేస్తున్నాను. మీకు ఈ ఐడియా నచ్చిందని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఒక సైడు ఇది ఒక జ్ఞాపకం లాగా ఉంటుంది, అలాగే మెమరబుల్ గిఫ్ట్ లాగా కూడా ఉంటుందండి ఇది. సో చూస్తున్నారు కదా. సో మనం పడేయలేము, ఉంచుకోలేము అన్నట్టు ఉన్న వస్తువుని లైఫ్ లాంగ్ మనతో ఉంచుకునేలాగైతే తయారు చేసేసాను. సో చూస్తున్నారు కదా, ఇలాగ అన్ని ఫొటోస్ అయితే ఇంకా మనకి షీట్స్ అయితే మిగిలినాయండి. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి యాడ్ చేయడానికి. ప్రస్తుతానికి మీకైతే ఇవి చూపిస్తున్నాను. ఇలాగా ఒక నేనైతే ఐదు షీట్స్ వేసాను కదండి, ఐదు కవర్లే వేసుకున్నాను. ఇలాగ మీరు టెన్ టు ఫిఫ్టీన్ కవర్స్ అయినా పడతాయి దీంట్లో ఈజీగా. ప్రజెంట్ మా అమ్మ అయితే మాతో లేరండి, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. సో మా అమ్మ జ్ఞాపకంగా ఇలాగా నేనైతే ఈ ఆల్బమ్ రెడీ చేసుకున్నానండి. అందుకే దీన్ని మర్చిపోకుండా ఉండడానికి, అలాగే అందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో కూడా ఈ వీడియో అయితే షూట్ చేసి పెడుతున్నాను. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ ఏంటంటే ఇంకొంచెం సపోర్టింగ్గా ఉండి మంచి మంచి ఐడియాస్ అనేది వీడియోస్ రూపంలో మీ ముందుకు తేగలను. సో చూస్తున్నారు కదా, జిప్ అయితే క్లోజ్ చేసి చూపిస్తున్నాను, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కరెక్ట్గా అయితే సరిపోయినాయండి. సో ఇలాంటి క్రియేటివ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, మంచి టిప్స్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే ఈ ఐడియా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీటిని చెప్పాను కదా, ఇలాగ ఆల్బమ్గా కాకుండానే మీరు ఫైల్లా కూడా యూస్ చేసుకోవచ్చండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. సో అందుకే లైక్ చేయమని అడుగుతున్నాను. Thank you for watching.